NK24 ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట వచ్చినట్టే అస్సలు మర్చిపోకండి.
దేశవ్యాప్తంగా సంచలనంగా మారిన ముకేష్ చంద్రకర్ మర్డర్ కేసు విషయంలో సంచలనాలు బయటపడతా ఉన్నాయి. నమస్తే అందరికీ, నేను మీ journalistsrinivas. ఏదైతే ఛత్తీస్గఢ్ రాష్ట్రం బీజాపూర్లోని బసగూడ ప్రాంతానికి చెందినటువంటి ఒక యూట్యూబర్, బస్తర్ జంక్షన్ అనేటువంటి ఛానల్ నడిపించేటువంటి independent young journalist Mukesh Chandrakar మరి ఈ నెల 1వ తేదీన మరి ఏదైతే గతంలో చేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో వందల కోట్ల స్కామ్ ని బయటకు తీసి మరి గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి అనేక సమస్యలతో పాటు ఒకవైపు మావోయిస్టు ప్రాంతాల ప్రభావమైన మరి బీజాపూర్, అదేవిధంగా ఒకవైపు పోలీస్ బలగాలకు సంబంధించిన కింగ్ కోబ్రాకు సంబంధించినటువంటి వాళ్ళతో కూడా మరి మమేకమై ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసీల సమస్యలు బహిర్గతం చేస్తూ అక్కడ నిర్మాణం చేసినటువంటి అనేక కోట్ల రూపాయల కుంభకోణంలో రోడ్డు కాంట్రాక్ట్ విషయంలో మరి సంచలనాలు వెలికి తీసినటువంటి ఇన్వెస్టిగేషన్ జర్నలిస్ట్ మరి ముకేష్ చంద్రకర్ మర్డర్ అనేది మరి ఈ రోజు దేశవ్యాప్తంగా కూడా అతి కిరాతకంగా తనని హత్య చేసినటువంటి సంఘటన దేశవ్యాప్తంగా కూడా సంచలనాలు రేపుతా ఉన్నాయి. అసలు ఎవరి ముకేష్ చంద్రకర్? ముకేష్ చంద్రకర్ బసగూడ, బీజాపూర్, ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందినటువంటి ఒక ఇండిపెండెంట్ జర్నలిస్ట్. తాను బాల్యంలో మరి తండ్రి చనిపోయిన అనంతరం తన తల్లి ఆశా వర్కర్ గా పనిచేసి మరి తనను జీవనం కొనసాగించే క్రమంలో తన సోదరుడు మరి ఇన్వెస్టిగేషన్ జర్నలిస్ట్ గా పనిచేసినటువంటి తనను చూసి రోల్ మోడల్ గా భావించిన ముకేష్ చంద్రకర్ తను గతంలో new work 18 news group of media మరియు ఎన్డీటీవీలో కూడా జర్నలిస్ట్ గా పనిచేసి తదనంతరం మరి బస్తర్ జంక్షన్ అనేటువంటి ఒక యూట్యూబ్ ఛానల్ ని మరి స్థాపించి 1,85,000 చిల్లర సబ్స్క్రిప్షన్స్ తో మరి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజన సంబంధించినటువంటి నిధులతో పాటు అభివృద్ధిని వెలికి తీస్తున్న క్రమంలో మరి రాజకీయ నాయకుల కుట్రల వల్ల మరి బలి అయినటువంటి ఒక యంగ్ జర్నలిస్ట్ ఆ స్టోరీ ఈ రోజు దేశవ్యాప్తంగా కూడా సంచలనం రేపుతా ఉన్నది. ఏదైతే ఒకవైపు కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో విడుదల చేసినటువంటి కొన్ని కోట్ల రూపాయల రోడ్డు కాంట్రాక్టర్ విషయంలో మరి తన సొంత సోదరులైనటువంటి వారి యొక్క కుంభకోణాన్ని బయట పెట్టిన సందర్భంగానే మరి ఈ రోజు మరి తనని జనవరి 1వ తేదీన ఆ ప్రాంతం నుంచి తను మిస్ అయినట్లుగా మరి అక్కడ తన సోదరుడు పోలీస్ స్టేషన్ లో కంప్లీట్ చేయగా మరి తన ల్యాప్టాప్ మరి తన ఫోన్ సిగ్నల్స్ ని ట్రాక్ చేసినటువంటి పోలీసులు మరి తన సోదరుడు అయినటువంటి అదే వాళ్ళ దగ్గరి బంధువైన సోదరుడు కజిన్ బ్రదర్ అయినటువంటి వ్యక్తి యొక్క తన నివాసంలో తన డెడ్ బాడీని ముక్కలు ముక్కలుగా నరికి ఒకవైపు తన లివర్ ని కూడా బయటికి తీసి ముక్కలు ముక్కలు చేసి తన గుండెను కూడా బయటికి తీసి ముఖంపై మరి బాది తన యొక్క చిత్ర హింసలు పెట్టి మరి తనను చంపినటువంటి సందర్భం ఈ రోజు దేశవ్యాప్తంగా కూడా మరి సంచలనం రేపుతా ఉంది. ఒకవైపు భారతదేశంలో జర్నలిస్టులపై రోజు రోజుకు దాడి చేసి మరి ఎంతో మంది జర్నలిస్టులని హతమార్చిన సంఘటన ఈరోజు ప్రపంచవ్యాప్తంగా భారతదేశం అనేది టాప్ లో ఉందని, జర్నలిస్టులపై దాడి చేసినటువంటి సందర్భంలో టాప్ లో ఉందని చెప్పక తప్పదు. ఏదైతే రాజకీయాలకు సంబంధించినటువంటి కుట్రలు ఎప్పటికప్పుడు వ్యాపారాలకు సంబంధించిన కుట్రలు బయటకు తీసినటువంటి ఇండిపెండెంట్ జర్నలిస్టుల మీద ఈ భారతదేశంలో కుట్రలు జరగడం, మరి దాడులు జరగడం, మరి హత్యలు చేయడం అనేది ఇదేం కొత్త కాదు. కానీ ముకేష్ చంద్రకర్ యొక్క హత్య అనంతరం ఒకవైపు జర్నలిజంలోకి రావాలనే వారికి మరి ఒక గుబులు, వారిలో ఒక భయాందోళన చేసేటువంటి సందర్భంగా తన యొక్క హత్యని అట్లా చిత్రీకరించి తనని అతి కిరాతకంగా చంపిన సంఘటన ఈరోజు దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా సంచలనంగా మారుతా ఉంది. మరి ఈ జర్నలిస్టుల పైన దాడిని అడ్డుకునే వారు లేరా అంటే ఒకవైపు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే అలాంటి బడా కాంట్రాక్ట్ను ప్రోత్సహించి ఉన్నవి ఉన్నట్లుగా, ఉన్నవి లేనట్లుగా, లేని ఉన్నట్లుగా క్రియేట్ చేసి వందల కోట్ల రూపాయల్ని మరి కుంభకోణం చేసే క్రమంలో కూడా మరి జర్నలిస్టులు చాలా మంది బయటకు తీసే క్రమంలో కూడా మరి చాలా మంది జర్నలిస్టుల పైన ఈరోజు దేశంలో దాడి జరుగుతా ఉన్నది. కాబట్టి ఏదైతే పార్లమెంటు పరిధిలో చట్టాలు తీసుకురావాలి, జర్నలిస్టులు, ఇండిపెండెంట్ జర్నలిస్టులు మరి ఒక జోకేటువంటి వ్యవస్థలో కాకుండా చాలా మంది ఈ మధ్య సోషల్ మీడియా ఒక మోస్ట్ పవర్ఫుల్ వెపన్ గా మరి వినియోగించుకొని ఎప్పటికప్పుడు మరి ఆ బతుకు చిత్రాలను చూపిస్తూ మరి బాహ్య ప్రపంచానికి గిరిజన ప్రాంతాలతో పాటు అనేక ప్రాంతాల్లో రోడ్డు రవాణా సౌకర్యం లేనటువంటి ప్రాంతమైనటువంటి బీజాపూర్ ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఉన్నటువంటి వెనుకబాటుతనాన్ని ప్రపంచ వ్యాప్తంగా చూపించినటువంటి సంచలనమైన రోడ్ల కాంట్రాక్టు విషయంలో ఎన్డీటీవీలో ప్రసారమైనటువంటి వార్తా కథనం ఈరోజు దేశవ్యాప్తంగా సంచలనంగా మారిన సంఘటనలో ఎన్డీటీవీలో వచ్చిన కథనాన్ని మరి బేస్గా చేసుకొని ఇది దేశవ్యాప్తంగా హల్చల్ వైరల్ గా మారినటువంటి ఆ వీడియో దానికి పగబట్టినటువంటి తన సోదరులు మరికొంతమంది కలిసి పథకాన్ని పన్ని ఈ నెల 1వ తేదీన తనని మరి బంధించి చిత్ర హింసలు పెట్టి మరి మృతి చెంది తనని హత్య చేయడం జరిగింది. ఈ సందర్భంగా అక్కడ ఉన్నటువంటి మరి బీజేపీ ప్రభుత్వం మరి 13 మందితోటి సిట్టు ఏదైతే మరి సిట్టు వేసి మరి ఐపీఎస్లతో ఆ మృతి పైన విచారణ చేస్తా ఉంది. ఒకవైపు అక్కడ ఉన్నటువంటి మరి బీజేపీ ముఖ్యమంత్రి కూడా తన బాడీ వెలికి తీసిన అనంతరం కూడా చెప్పడం జరిగింది. ఏదైతే ఎవరైతే మరి ముకేష్ చంద్రకర్ ని హత్య చేసినటువంటి నిందితుల్ని నలుగురిని ఇప్పటి వరకు పట్టుకొని వారిని మరి జైల్లో పెట్టడం జరిగింది. దీనిపైన సిట్టు విచారణ చేసి మరి స్ట్రిక్ట్ గా దీనిపైన ఏదైతే మరి ఇలాంటి సంఘటన జరగకుండా హత్య జర్నలిస్టుల పైన దాడి చేసిన, హత్య చేసిన వారికి మరి లైఫ్ లాంగ్ కఠినగార శిక్షలు విధించి మరి చట్టాన్ని బలోపేతం చేయాల్సిన అవసరం మరి ఈ రోజు పార్లమెంటు, కేంద్ర రాష్ట్రాలకు ఉంది. మరి ఈ చట్టాలు చేసినటువంటి క్రమంలో ఎందుకు వారిపైన రాజకీయ నాయకుల వారిపైననే మరి ఒక బ్రహ్మాస్త్రంగా మరి రాజకీయ మరి జర్నలిస్టులను వినియోగించుకుంటారు అంటే ఇది జరిగేటువంటి పని కాదు. సో ఎందుకంటే జర్నలిజం అనేది ఒక మన దేశంలో ఫోర్త్ పిల్లర్ గా పనిచేస్తా ఉన్నది. ఈ ఫోర్త్ పిల్లర్ కి ఎప్పటికీ కూడా ఈ ప్రభుత్వాలు సపోర్ట్ చేయట్లేదు. ఎందుకంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆ కుంభకోణాలని, ప్రభుత్వం చేసినటువంటి అవినీతిని బయటికి తీసిన సందర్భంగానే ఈ దేశంలో మరి చాలా మంది ఒకవైపు కులం పేరుతోని మతం పేరుతోని హింసించినటువంటి సందర్భం మొదటి స్థానంలో ఉంటే, జర్నలిస్టుల పైన ప్రశ్నించి అవినీతిని వెలికి తీసినటువంటి జర్నలిస్టుల పైన మరి ఈ రోజు అనేక సందర్భాలలో మరి దాడి చేసి, ఒకవేళ వారు వినకపోయేదుంటే వారిపైన కఠినంగా చట్టరీత్యా మరి చర్యలు తీసుకొని వారిని అక్రమంగా అరెస్టులు చేసి జైలు లోపలికి పంపించేటువంటి ప్రయత్నం ఈరోజు కుట్రపూరిత రాజకీయాలు చేస్తా ఉన్నారు. అయినప్పటికీ కూడా ఈ రోజు అరచేతిలో స్వర్గం లాగా ప్రతి ఒక్కరి చేతిలో సోషల్ మీడియా ఉంది కాబట్టి ఏదైతే ఆ సమస్యలు ఉన్నాయో అవి వెంట వెంటనే కూడా బాహ్య ప్రపంచానికి పరిచయం చేసేటువంటి సందర్భం ఈ రోజు మనం చూస్తా ఉన్నాం. ఏదైతే ఇటువంటి ఇండిపెండెంట్ జర్నలిస్టులు సమాజం కొరకు మంచి చేసేటువంటి ఒక పేదరికం నుంచి వచ్చి ఒక మెకానిక్ గా పనిచేసి ఒక జర్నలిస్ట్ గా సమాజంలో ఉన్నటువంటి అవినీతిని వెలికి తీసేటువంటి క్రమంలో తనని హత్య చేసి ఈ రోజు దేశవ్యాప్తంగా కూడా జర్నలిజం అంటే ఒక మరి రెండు వైపులా పదునుండేటువంటి ఒక పదునుంటది. మరి ఏదైనా జరగచ్చు, ఎలాంటి సందర్భాల్లో అయినా జర్నలిస్టులు ఫేస్ చేసేటువంటి క్రమం ఉంటది అనేది మరి ఈ సందర్భంగా ఈ హత్య ద్వారా కూడా మరి దేశవ్యాప్తంగా తెలుస్తా ఉన్నది. ఏదైతే మరి ముకేష్ చంద్రకర్ ని చంపినటువంటి నిందితులని లైఫ్ లాంగ్ కఠిన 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 శిక్షలు విధించి వారిని జైల్లోనే వేయాలి. మరి ఇలాంటి సంఘటనలు జరిగి మరి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా కేంద్ర రాష్ట్రాల పైన మరి ఉంది. ఒకవైపు బీజేపీ ప్రభుత్వం కులం మతం పేరుతోటి మరి హింసిస్తుందనేది కూడా దేశవ్యాప్తంగా కూడా ఒక సంచలనంగా మారుతా ఉన్నది. అదే కోణంలో చూస్తే ఈ రోజు ఎక్కువగా దాడులు జరుగుతున్నటువంటి వ్యవస్థ ఏదైనా ఉన్నది అంటే అది రెండవ కోణంలో చూస్తే మరి అది జర్నలిజం అనేది మరి ఈ రోజు మనం ఏ వెబ్సైట్ వెతికినా కూడా మన జర్నలిస్టుల పైన ఎక్కువగా దాడి జరుగుతా ఉంది. మరి ఇటీవల కూడా చాలా మంది జర్నలిస్టుల పైన దాడి చేసి అతి కిరాతకంగా చంపిన విషయాలు కూడా వెలుగులో వచ్చినటువంటి సందర్భం చూస్తా ఉన్నాం. ఏదైతే మరి ముకేష్ చంద్రకర్ ఒక యూట్యూబర్ గా అతి తక్కువ సమయంలో బయటికి వచ్చి ఎన్డీటీవీలో తన కథనాలు బయటికి రావడం ద్వారా ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం మొత్తం కూడా ఎవరైతే అక్రమంగా మరి ఆ రోడ్డు కాంట్రాక్ట్ సంబంధించినటువంటి ఆ వ్యవహారాలు కుంభకోణం చేసిన వ్యవహారంలో వారిపైన చర్యలు తీసుకుంటాము అని ఎన్డీటీవీలో వచ్చినటువంటి కథనం ద్వారా వారు అక్కడ ఉన్నటువంటి హోమ్ మినిస్టర్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి మినిస్టర్లు కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు విడుదల చేసిన అనంతరమే మరి ఇది ఏదో మరి మొత్తానికైతే ఆ బహిర్గతం అయ్యే వ్యవస్థ ఉంది. మరి తనని బతికి ఉంటే ఆ సంబంధించిన కుంభకోణాలు దాదాపుగా కొన్ని వేల కోట్ల రూపాయలు కుంభకోణం చేసి మరి తన సొంత కజిన్ బ్రదర్సే తన హతం మార్చినటువంటి సంఘటన ఎక్కడ ఆ కుంభకోణం బయటికి వస్తుందో అని మరి భయభ్రాంతులకు గురై తనని మరి మర్డర్ చేయడం జరిగింది. సో ఇన్ని సంఘటనలు జరిగినప్పటికీ కూడా మరి పార్లమెంట్ లో ఏ ఒక్క ఎంపీ నాయకుడు కూడా మరి ఇప్పటి వరకు పార్లమెంట్ సభ్యులు మాట్లాడిన సంఘటన లేదు. ఇట్లా చాలా మంది ఇండిపెండెంట్ జర్నలిస్టుల మీద ఏదో ఒక పార్టీకో లేకపోతే ఒక వ్యవస్థకో కొమ్ము కాస్తున్న కార్పొరేట్ మీడియాలు కాకుండా ఈ రోజు సోషల్ మీడియాని వినియోగించుకొని చాలా మంది ఇన్వెస్టిగేషన్ జర్నలిస్ట్ కావచ్చు, ఇండిపెండెంట్ జర్నలిస్టులు బయటకు వచ్చి మరి ఇట్లాంటి కుంభకోణాలను బయటికి తీసే క్రమంలో వారిపైన ఇలాంటి దాడులు చేసి మరి ఇలా హతమార్చడం అనేది ఇదొక పిరికి పంద చర్య. మరి దీనిపైన ఖచ్చితంగా కూడా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఇలాంటివి సంఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాలి. ఏదైతే మరి ముకేష్ చంద్రకర్ ఒక గొప్పతనం ఏంటిదంటే, ఒకవైపు మావోయిస్టు ప్రాంతాల వారి దగ్గర ఉన్నటువంటి ఎలాంటి వెపన్స్ వాడుతున్నారు, వాళ్ళు ఎలాంటి జీవన విధానం కొనసాగిస్తున్నారు అనేటువంటి ఒక బీజాపూర్ లో ఆ ఛత్తీస్గఢ్ ఆ ప్రాంతంలో మరి వేసినటువంటి రోడ్ల కుంభకోణాన్ని ప్రశ్నించాడు. అదే విధంగా అప్పుడున్నటువంటి ఒక కింగ్ కోబ్రాకు సంబంధించినటువంటి మరి ఒక పోలీస్ అధికారిని కూడా తను మావోయిస్టు ప్రాంతాల నుంచి కూడా మరి మావోయిస్టులు తనని కిడ్నాప్ చేసిన అనంతరం తను సింగిల్ గా వెళ్లి అక్కడి నుంచి తనను ఒక కింగ్ లాగా బయటికి తీసుకొచ్చి డిపార్ట్మెంట్ కి అప్పచెప్పిన సంఘటన కూడా తన జీవితంలో ఒక హైలైట్ గా మనం ఈరోజు సోషల్ మాధ్యమాల్లో మనం వింటా ఉంటాం. ఏదైతే ముకేష్ చంద్రకర్ నిజంగా చాలా వందల వేల కోట్ల ప్రజల సంబంధించినటువంటి మరి ధనం దుర్వినియోగం అవుతుంది అన్నటువంటి ఒక కోణంలో ఆలోచించి, మానవీయమైన కోణంలో ఆలోచించి, మరి ప్రజలకు మంచి జరగాలన్నటువంటి కోణంలో ఆలోచించి, మరి అన్ని సమస్యలు అక్కడ ఉన్నటువంటి గిరిజన సమస్యలు వెలికి తీసి బయటకు తీసిన వాటి సందర్భంలో మరి ప్రభుత్వాలు ఆ సమస్యలు పరిష్కరించేది పోయి ఉంచేదిగా పోయి మరి తనపైనటువంటి జరిగినటువంటి ఆ మర్డర్ ని మరి ఖచ్చితంగా దీన్ని సీరియస్ గా తీసుకోవాలి, వారికి ఉరి శిక్ష విధించాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను కూడా ఒక ఇండిపెండెంట్ జర్నలిస్ట్ గా పనిచేస్తున్నా కాబట్టి ఈ రోజు మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేయడం జరిగింది. Thank you.